ఏం పెరిగాయి కాబట్టి ఎప్పుడు కూడా వాటర్ స్టాండర్డ్ కాకుండా చూసుకోండి. ఓకే, కోడి గుడ్డు పెట్టి ఏం పెట్టు, బంగారం ఏం పని ఖచ్చితంగా వ్యాధికారక, మలేరియా కారక, డెంగ్యూ కారక దోమలు చూస్తే పెరుగుతుంది. సో ఇంత కష్టపడుతున్నావు, నీకు జ్వరం వస్తే,
వేలు వేలు పెట్టాల్సి వస్తుంది.
డెంగ్యూ జ్వరం వచ్చిందనుకో 15-20 రోజులు ఇంట్లో పడుకోవాలి. వేలు కావచ్చు, లక్షలు కూడా కావచ్చు, అర్థమైందా? అన్ని డబ్బులు పెట్టాలి. ఏంటి చిన్న నిర్లక్ష్యం, నీకు తెలియదు దీని గురించి, అవునా కదా? తెలుసా? తెలియక చేస్తే తప్పు, వీళ్ళు కూడా చెప్పాలి. ఓకే, సో అందరు ప్రతి ఎక్కడ ఇదే కాకుండా ఎక్కడ కూడా వాటర్ నిల్వ ఉండకుండా చూసుకోవాలి.
ఆమెను పట్టుకొని మీరు ఇద్దరు కొట్టిందే అని
కొబ్బరి బొండాలు కానీ ఇంకెక్కడ కానీ. ఓకే, ఈ కూలర్ వాడినావు,
ఆమె తోటి పట్టుకుని ఇటు ఇటు రండి, ఇటు రండి అమ్మ, అమ్మ ఇటు పండి, ఇటు రండి. ఇటు అటు
మేము పడేసింది కాదు, నీ కొరకు చూస్తున్నాం నీకు. మళ్ళా commissioner వచ్చి పడేది నీకు, నువ్వు చూసుకోవాలి.
సరే సార్. అటు అటు సిస్టర్.
దీంట్లో.